హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు నేను kulfi ఇంట్లో ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. మనకి ఎక్కువ ఐటమ్స్ అవసరం లేకుండా మిల్క్ ఉంటే సరిపోతుంది. మీ ఇంట్లో ఉన్న పాలతోటే మనం ఇలా చక్కగా క్రీమీగా చేసుకోవచ్చండి. నేను ఎలాంటి ఫ్రెష్ క్రీమ్ కానీ ఏది యూస్ చేయట్లేదు. దానికోసం ముందుగా అయితే ఇక్కడ మనం కొంచెం బాదం, కొద్దిగా క్యాషు అంటే ఒక 10-10 తీసుకుని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ లీటర్ మిల్క్లో కొద్దిగా మిల్క్ తీసుకుని ఒక బౌల్లో వేసుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ అయితే యూస్ చేస్తున్నానండి. మీరు ఏ ఫ్లేవర్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ యూస్ చేస్తున్నాను. బాగా ఉండలు లేకుండా మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుని ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలండి. హాఫ్ లీటర్ మీరు ఫుల్ క్రీమ్ అయితే బాగుంటుందండి, టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు మరిగేటప్పుడే ఇక్కడ హాఫ్ కప్ వరకు మనం షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ కూడా మనం కలిసే వరకు ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మరిగించుకోవాలి. మరిగేటప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలండి. పౌడర్ని వేసుకొని కలుపుతూనే ఉండాలండి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. ఇలా కలిపేటప్పుడే మనం ఇక్కడ మరుగు వస్తుందండి. మరిగేటప్పుడు మనం ఇక్కడ ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. వేసుకున్నప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఎక్కువ హై ఫ్లేమ్లో ఉంటే కింద అంటుకుపోతుంది. ఇలా స్టిర్ చేస్తూనే ఉండాలండి, కలుపుతూనే ఉండాలి. అంటే ఇలా ఒక 5 మినిట్స్ కలిపితే సరిపోతుందండి. అప్పుడు దగ్గరగా వస్తుందన్నమాట, దగ్గర పడుతూ ఉంటుంది. కొద్దిగా ఇలా మనకి మరుగొస్తే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు కూడా మనం ఇప్పుడు బయటే పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనకైతే ఇలా గట్టిగా అవుతుందండి. మనం ఇక్కడ మిక్సీకి వేసుకుంటారు, కాకపోతే నేను ఏమి వేయట్లేదండి. దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసాను కాబట్టి ఇలా డైరెక్ట్గానే మనం ఇలా ice cream మోల్డ్స్ ఉంటాయండి, మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, చాలా తక్కువ రేట్లో కూడా ఉంటాయి. విత్ ఇన్ ఒక 200లో వచ్చేస్తాయి మనకి. ఇలా మోల్డ్స్ తీసుకుని దాంట్లో వేసుకొని మనం ఫ్రీజర్లో మనకి 5 to 6 hours పెట్టుకుంటే సరిపోతుందండి. లేదంటే మీరు సాయంత్రం ప్రిపేర్ చేసుకున్నారంటే ఓవర్ నైట్ వదిలేసేయండి, ఇంకా బాగా వస్తుంది స్ట్రక్చర్ అనేది. అప్పుడు అన్ని మోల్డ్స్కి ఇలా ఫిల్ చేసుకోవాలండి. ఫిల్ చేసుకుని బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుని పైన క్యాప్ పెట్టేసుకుని అన్నిట్లో వేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మీ దగ్గర మిగిలింది ఎక్స్ట్రా ఉందంటే గనక మీరు ఏదైనా ఒక గ్లాస్ బౌల్ కానీ ఏదన్నా మీ దగ్గర ఉన్న బౌల్ తీసుకుని దాంట్లో మొత్తం వేసేసుకోండి. వేసేసుకుంటే కూడా మనకి kulfi కాకుండా ఇలా క్రీమీగా కావాలన్నా కూడా చాలా బాగుంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా tasty గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ summer కి ఇలా ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి. ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే నేను అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత పైన మీరు డ్రై ఫ్రూట్స్ ఏదన్నా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో ఏదన్నా గార్నిష్ చేసుకోవచ్చండి. నేను 5-6 అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. kulfi చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో బయటకి.
ఇలా 5-6 అవర్స్ తర్వాత మనకి చక్కగా మనకి కుల్ఫీలా ఇలా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసుకుని చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో కమెంట్ చేయండి. చాలా క్రీమీగా ఉంటుందండి. నేనే టేస్ట్ చేసి చెప్తున్నాను మీకు డైరెక్ట్గా, చాలా బాగా వచ్చింది. మీరు కూడా summer special గా ఇలా ఒకసారి ట్రై చేసుకుని మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.